ఒకటేంటంటే రాష్ట్రంలో సెల్ ఫోన్ టవర్లు ఎట్లా పనిచేస్తాయి? సిగ్నల్ ఉంటే పనిచేస్తాయి. ఇక రేవంత్ రెడ్డి పనిచేయాలంటే కేసీఆర్ రంగంలో ఉంటేనే పనిచేస్తాడు. మరి వాళ్ళ కేసీఆర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలి. చేయకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు? బీఆర్ఎస్లతోని మాకు పోటీ లేదు, ఇప్పటి నుండి బీజేపీలతోనే పోటీ అంటుండు. ఇక ఎవరు అడ్డం వస్తే వాళ్ళతోనే పోటీ అంటాడు. ఆయనే ప్రజల కోసం పనిచేస్తుండా, మరి కేసీఆర్ కోసం పనిచేస్తుండా, మరి ఎవరి కోసం పనిచేస్తుండా, తనకు తానుగా పనిచేస్తుండా అర్థమైతలేదు. మొన్నటిదాకానేమో బీఆర్ఎస్ వాళ్ళతోనే పోటీ అన్నాడు, ఇప్పుడు బీజేపీ వాళ్ళతోనే పోటీ అట. ఇక బీఆర్ఎస్ వాళ్ళు పోటీ చేస్తలేరు కదా. ఇగో ఇట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి పని ఎట్లా ఉన్నదంటే సిగ్నల్ లేని టవర్ లెక్క అయిపోయింది. ఇప్పుడు సిగ్నల్ లేని టవర్ ఎట్లుంటుందో అట్లా అయిపోయింది రేవంత్ రెడ్డి పని. మా పోటీ బీజేపీతోనే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందట. బీఆర్ఎస్ వాళ్ళ పని అయిపోయిందని రాష్ట్రంలో ఎవరన్నారు? కేసీఆర్ అన్నాడా? రాష్ట్ర ప్రజలు అన్నారా? ఆయన్నే చెప్తాడు రేవంత్ రెడ్డి. ఆయన దాన్నే ఊహించుకుంటుండు రేవంత్ రెడ్డి, ఆయన దాన్నే ఊహించుకుండు. కేసీఆర్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయిందని ఊహల్లో ఉన్నాడు ఆయన. ఇక బీజేపీతో ఒక్కటే మాకు పోటీ ఉన్నది, ఇక మాకు ఎదురే లేరు, ఈ బీజేపీ కూడా పోయిందనుకో ఇక మేమే అయిపోతామని అనుకుంటుండు. అట్లా ఫీలింగ్స్ ఉన్నాయి ఆయనకి. ఆయన మొహంలో చూడుర్రి ఎంత ఉత్సాహం ఉందో. ఇగో ఇక మాకు పోటీ లేదు, మాకున్నదల్లా బీజేపీతోనే పోటీ, మేము అడ్డుకున్నా ఢీ కొట్టినా బీజేపీ వాళ్ళనే అన్నట్టుగా చూస్తుండు. ఆ చూపులు చూడుర్రి, కత్తుల్లాగున్నాయి చూడుర్రి చూపులు, బీజేపీ వాళ్ళ గుచ్చుతాయేమో అన్నట్టున్నది ఇప్పుడు. ఇక మీడియాతో మొత్తానికి రేవంత్ రెడ్డి చిట్ చాట్ చేసినాడంట. చిట్ చాట్లో చెప్పిండు బీజేపీతోనే పోటీ, బీఆర్ఎస్ వాళ్ళతోని మాకు పోటీ లేదు, వాళ్ళ పని అయిపోయింది, ఈయన భయానికే కేసీఆర్ తోక ముడిచిండు అన్నట్టు చెప్తుండు ఈయన. ఇక ఏసీబీ కేసులు, సిబిఐ కేసులు చూపి బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తూ ఉన్నదట. ఇక ఎస్ఎల్బీసీ ఘటనకు గత సర్కారు నిర్లక్ష్యమే కారణం. ఇక ఇప్పుడు నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ రాష్ట్రంలో ఏ పని తలపెట్టినా అది ఏ పని జరగకపోయినా గత సర్కారు చేసిన పాపమే, లేకపోతే కేసీఆర్ చేసిన పాపమే అంటాడు. ఈయనకు వంక దొరికింది చెప్పుకోవడానికి. పని చేతగాక ఏ పని చేసినా ఏడ అడ్డంకు తగిలినా కేసీఆర్ మీద నూకేస్తే దరిద్రం పోతుంది అన్నట్టుగా చూస్తుండు. పని చేతనైనోడేమో పని చేస్తాడు, పని చేతగానోడు ఇంకోళ్ళ గురించి చెప్తాడు, అంతేనా? ఇగో ఇట్లా ఉన్నది ఈయన పని. ఇక కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పని చేస్తుండట, కేసీఆర్ కోసమే పని చేస్తుండట కిషన్ రెడ్డి. మరి ఈయనకు చెప్పిండా రేవంత్ రెడ్డి, మరి నేను కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాను కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి షోలకు వచ్చి చెప్పిండా, షోలో చెప్పిండా, మరి గుసగుస చెప్పిండా ఏంది? మరి కేసీఆర్ కోసమే పనిచేస్తుండట కిషన్ రెడ్డి. ఇప్పుడు బీజేపీతోని కాంగ్రెస్తోని పోటీ అనే చెప్తివి, మళ్ళీ కేసీఆర్ కోసము కిషన్ రెడ్డి పనిచేస్తుండని చెప్పబడుతుంది.
నువ్వు పోయి ఇప్పుడు కేసీఆర్ పోతుండా నరేంద్ర మోడీ దగ్గరికి, లేకపోతే రేవంత్ రెడ్డి పోతుండా? 36 సార్లు పోయిండట ఢిల్లీకి. పోయి మరి ఇక్కడ ఏం మాట్లాడుతుండో ఏమో మోదీతోని. ఇక ప్రాజెక్టులు రాకుండా అడ్డుకుంటున్నాడు. కాళేశ్వరం పైన కేసు పెట్టిన రాజలింగమూర్తి అడ్వకేట్ సంజీవరెడ్డి మృతి పైన కేటీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నాడట? కేటీఆర్ మౌనంగా ఉన్నా భయమే ఆయనకు. డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ మరణం వెనుక కారణం ఏమిటి? ఈ 3 మిస్టరీ మరణాలపైన ఫిర్యాదు వస్తే తప్పక దర్యాప్తు చేస్తాం. ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడటం పెద్ద జోకట. ఫిరాయింపులపైన బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడటం పెద్ద జోకట. ఇక బీఆర్ఎస్ హయాంలో రాని బై ఎలక్షన్స్ ఇప్పుడు వస్తాయా అని ప్రశ్న. నీ కథల వల్ల ఇప్పుడే వస్తాయి బై ఎలక్షన్స్. నీ మీద కోపంతో ఉన్నారు. నీ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి ఎప్పుడు పోతే బాగుంటారా అన్నట్టు చూస్తారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారు, బై ఎలక్షన్స్ ఇప్పుడు వస్తాయా అంటే నీ బాధకే బై ఎలక్షన్స్ వస్తాయి. నిన్ను భరించలేక, నీ టార్చరు భరించలేక బై ఎలక్షన్స్ పెడతారు మళ్ళీ ఇప్పుడు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పనైపోతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తమ ప్రధాన పోటీ బీజేపీతోనే కూడా ఆయన స్పష్టం చేశారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర కొత్త అధ్యక్షుడిగా ఎవరొచ్చినా భవిష్యత్తులో ఆ పార్టీతోనే మాకు పోటీ ఉంటుంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిపైన ఏసీబీ విచారణకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ డిమాండ్ చేయడం వెనుక కుట్ర ఉంది. ఇక సిబిఐ విచారణ పేరుతో బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తున్నదట అని వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు ప్రభాకర్ రావు విదేశాల్లో ఉన్నారని ఆయన్ను దేశానికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదని చెప్పారు. ఇక ఫార్ములా ఈ రేసు కేసులో ఈడీ దర్యాప్తు జరుపుతున్నదని, మరి కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేయడం లేదని కూడా ఆయన ప్రశ్నించారు. ఈడీ దర్యాప్తు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు మాట్లాడటం లేదని కూడా నిలదీశారు. ఇంకొక విషయం ఏంటంటే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి దొరికిపోయిందట, పట్టపగటీలు దొరికిపోయిందట. దాని మీద దర్యాప్తు చేసి రేవంత్ రెడ్డిని తీసుకుపోయి కటకటాలు వెనకేస్తే బాగుంటుంది. ఇవన్నీ కాదు, దీని మీద దర్యాప్తు దాని మీద దర్యాప్తు కాదు. ఓటుకు నోటు కేసు విషయంలో రేవంత్ రెడ్డిది బయటకు తీసుకొస్తే అప్పుడు అర్థమవుతుంది కథ ఏందనేది.